కొత్తగూడెం ధర్మశాస్త ఆలయం లోన ఈరోజు శ్యామల ఉద్భవ్ బాబు అన్న ముట్టించడ కార్యక్రమం జరిగింది. తల్లిదండ్రులు విశ్వనాథ్, శ్యామల, అలాగే శ్యామల, హర్షిత 18 మెట్లు కూడా పూజ జరుపుకున్నారు. 18 మెట్ల పూజలో వెలిగిస్తున్నారు చక్కగా. భార్య, భర్త, అబ్బాయి ఎంతో చక్కగా చేస్తుంటే శరణఘోష పలుకుతూ మెట్టు మెట్టుకు స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప అంటూ గురుస్వాములు, కన్యస్వాములు అందరూ కూడా ఎంతో చక్కగా చాలామంది స్వాములకు ఈరోజు భిక్ష కార్యక్రమము పెట్టడం జరిగింది. ఎంతో సంతోషంగా ఈరోజు స్వాములందరూ కూడా వాళ్ళను వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ తాతయ్య, ఉద్భవ తాతయ్య వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. ఎంతో చక్కగా ఈరోజు వారి చేతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని, అన్నదాన ప్రసాదాన్ని వాళ్ళ తెచ్చి అందరికి కూడా పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఎంతో చాలామంది చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్, స్వాములు, నా యొక్క ఆత్మీయులు, పీకే కృష్ణ ఆత్మీయులు అని ఎంతోమంది ఈ యొక్క ప్రోగ్రాంకు, ఈ యొక్క అన్నదాన భిక్షదాన కార్యక్రమానికి విచ్చేసి ఆ స్వామి కృపకు పాత్రులయ్యారు. తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఆ స్వామి అయ్యప్ప స్వామి వాళ్ళనందరూ కూడా భోగ భాగ్యాలతో, సుఖశాంతులతోటి ఎప్పుడు విలజిల్లి అన్ని వాళ్ళ కష్టాలను తొలగిపోవాలి. మళ్ళీ వచ్చే సంవత్సరంలో అందరూ మంచిగా ఉండాలి. ఆ అయ్యప్ప స్వామిని పీకే కృష్ణ గురుస్వామి వేడుకోవడం జరిగింది. స్వాములందరూ కూడా ఎంతో చక్కగా విశ్వనాథ్, శ్యామల విశ్వనాథ్, హర్షిత, ఉద్భవబాబుని వాళ్ళు చల్లగా పిల్ల పాపలతోటి చల్లగా ఉండాలి, భోగ భాగ్యాలతోటి, సుఖశాంతులతోటి ఎంతో ఆర్థికంగా కూడా విరజిల్లాలని.